Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరొక కంపెనీ మీ ముందుకైతే త్వరలో రాబోతుందండి. ఆ కంపెనీ ఎవరు, ఆ రైతు పేరేంటి, ఎక్కడుంటారు అనే పూర్తి వివరాలు మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారండి. నమస్తే అండి,
నమస్తే అండి రాజా గారు.
మీ పేరు?
నా పేరు ఉన్నం శివయ్య అండి.
ఉన్నం శివయ్య గారు. ఈ కంపెనీ రైతు పేరు పూర్తి వివరాలతో సహా మన సబ్స్క్రైబర్స్కి, మన రైతులకి, చూసే వ్యూవర్స్కి కొంచెం వివరంగా చెప్పండి.
ఉన్నం రాఘవయ్య గారని మా తాతయ్య గారండి. వాళ్ళ అబ్బాయి నాలుగో అబ్బాయి ఉన్నం రవిచంద్ర. అయితే వాళ్ళు మొదటి కాంచి వ్యవసాయమే. ఈయన బాగా వ్యవసాయం అంటే బాగా మక్కువ, ఇంకా వ్యవసాయమే చేసుకుంటూ ఉండేవాడు.
నాలుగో అబ్బాయి పేరు ఏం పేరండి?
ఉన్నం రవిచంద్ర అండి.
గ్రామం?
గ్రామం కారంపూడి అండి, మండలం పల్నాడు జిల్లా.
కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. చెప్పండి.
బాగా వ్యవసాయం అంటే బాగా మక్కువ. ఇంకా అయితే బాగా వరి, మిరప తోటలో ఇలా బాగా బాగా పండిస్తాడు, బాగుంటాడు. అయితే పోయిన సంవత్సరం వరి ఒక 25 ఎకరాలు వరి, ఒక 10 ఎకరాలు మిరపతోట వేసాడు. వేసి ఒక జాతి ఎద్దులు కొన్నాం అన్నాడు. కొన్నాడు. ఎద్దులు మేపి వ్యవసాయంలో బాగా రాణించిండు. అరే ఒక జత సరదాగా దూలు కొన్నాం అన్నాడు. సరేలే అని కోదాడ వెళ్ళి వచ్చాం. ఆ కోదాడ నచ్చలేదు. నచ్చకపోతే ఇంకా మెలకుండా వచ్చాం ఇంటికి. తర్వాత ఒక జత కొనందాం రా, మంచిగా కొన్నాం అన్నాడు. తర్వాత సంతకు పోకుండా ఊళ్ళ మీద వెళ్ళాం. ఊళ్ళ మీద వెళ్తే ఇంకా వరుసన ఒక్కొక్కటి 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 9 దూళ్ళు కొన్నాం. 9 దూళ్ళు కొన్న తర్వాత ఇంకా కొన్నాం అన్నాడు. జాలే బాబాయ్, ఒకదానికి ఒకటి ఖర్చు ఎక్కువ, ఇవాళ దూళ్ళు మేపాలంటే ఇదివరకు తాళలేదు, ఇంకా ఈ జాలే ప్రస్తుతానికి ఈ జాలే అనుకున్నాం.
ఇప్పుడు మామూలుగా ఆయన వర్క్ పొలం కాకుండా ఇంకేమైనా చేస్తారా?
అంటే ఇంకేరే ఏమి లేదు.
ఏం లేదు, ఓన్లీ పొలమే.
ఆహా, ఓన్లీ పొలమే.
ఇప్పుడు ఈ షెడ్ ఎంత ఉంటుందండి?
ఈ షెడ్డు 75 సెంట్లు మా పొలమేనండి ఇది.
పొలమే.
75 సెంట్లు పొలమే. ఇదివరకు గేదెలకి వాటికి జాడు పెట్టేవాడు. ఇంకా ఈ ఆలోచన ఇట్లా వచ్చి రైతు వారీగా మనం కూడా మేపలేమా అనే ఆలోచన వచ్చి చుట్టూరు ప్రహరీ పెట్టించి ఫస్ట్ ఇదిగో ఏడేపించిండు రేకుల చెడ్డు, దూళ్ళేడు కట్టేద్దామని. తర్వాత అటు కాదు ఇటు మార్చి కట్టేయాలని మళ్ళీ ఈ సైడ్ వేయించిండు. ఈ సైడ్ వేయించినాడు. ఆడ కూడా ఆయనకి ఇంట్రెస్ట్ లేక నైట్ ఏమో ఏడగట్టేస్తాడు, పగలేమో ఆడగట్టేస్తాడు. ఉదయం పూట 10-11 దాకా ఆ బయట కట్టేస్తాడు ఈ గాలికి. ఇంకా మధ్యాహ్నం ఎండప్పుడేమో ఈ షెడ్లో కట్టేస్తాడు.
ఇప్పుడు మామూలుగా ఉదయం ఇక్కడ కట్టేశారు, సాయంత్రం అక్కడ కట్టేస్తారా?
సాయంత్రం ఇంకా నైట్ మామూలుగా 4-5 కాడ నుంచి దాంట్లోకి వెళ్తాయండి.
దాంట్లోకి వెళ్తాయి. ఓకే. నేనేమంటా అంటే అండి, నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే విభాగంలో, అంటే పాలపళ్ళ విభాగంలో స్టార్ట్ చేశారు మీరు. దాదాపు 9 గిత్తలను పెంచుతున్నారు. 9 గిత్తలను ఒకేసారి ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ 9 గిత్తలను సెలక్షన్ చేయడానికి?
మేము మామూలుగా 3 వారాల్లో కోదాడ వెళ్ళాము. 3 వారాల్లో 9 గిత్తలు కొనుక్కొచ్చాము. పోయినప్పుడల్లా ఏది పడితే అది కొనుక్కరాకుండా నచ్చిందే కొనుక్కొచ్చాను. ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అనుకున్నదే కొనుక్కొచ్చాం.
ఇప్పుడు మామూలుగా 9 గిత్తలు ఉన్నాయి కదా, ఈ 9 గిత్తల్లో మీకు ఎన్ని వారాలు పట్టింది మొత్తం 9 గిత్తలను కొనుగోలు చేయడానికి?
9 గిత్తలు 3 వారాల్లో కొన్నామండి.
3 వారాల్లో కొన్నారు. అంటే కోదాడ సంతలో నాకు తెలిసిన సంతలో అయితే కొనలా.
సంతలోనైతే ఒక్కటి కూడా కొనలేదండి. సంత రేపు అయితే ఇవాళనే ఊర్ల మీదకి వెళ్ళాము. ఊర్ల మీదకి వెళ్ళి రైతుల కాడైతే బేరగాళ్ళ కాడైతే అన్నసారి తిరిగి ఊర్ల మీద కొన్నాము. సంతలో ఒక దొన్న కూడా కొనలా.
ఓకే
మొత్తం ఊర్ల మీదనే రైతుల కాడనే.
ఓకే. అయితే ఈ 9 గిత్తల్ని మీరు ఊర్ల మీదే కొనుగోలు చేశారు. ఈ 9 గిత్తలను కొన్న తర్వాత మీరు తీసుకొచ్చారు. ఏ వయసులో కొనుగోలు చేశారు? అంటే ఎంత వయసులో కొనుగోలు చేశారు?
మొత్తం 10 నెలలు 11 నెలలు, ఇంకా 11 నెలలు లోపేనండి. సంవత్సరం దోన్న ఒక దోన్న కూడా కొనలా. 11 నెలలు 10 నెలలు, ఒకదాన్ని అయితే 7 నెలలకు కూడా కొన్నాం, ఒక దోన్న అయితే 7 నెలల దోన్న కూడా కొన్నాను.
అయితే ఇప్పుడు పర్టికులర్గా 9 గిత్తలు అయితే ఉన్నాయి, ఊర్ల మీద అయితే కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన తర్వాత వీటికి ఫీడింగ్ విషయంలో కానీ ఇవన్నీ మీకు ఎలా తెలిసినాయి? అంటే ఇట్లా
ఫీడింగ్ విషయంలో ఆయన మొదటాంచి రైతేనండి. రవిచంద్ర అని ఆయన మొదటాంచి రైతుగానే ఉంటాడు. ఇంకా ఫీడింగ్ ఏదైనా ఓవర్ ఫుడ్ పెట్టడు, లేకుండా ఉండడు. ఒక టైం మెయింటైన్ చేసే అలవాటు బాగుందండి ఆయనకి. ఆయన ఉండటం అలాగే ఉంటాడు. ఆయన ఇప్పుడు ఈ కూరదల కీటకు కూడా ఒక టైం మెయింటైన్ చేస్తాడు. టైం లేకుండా మా మటుకు ఉండడు. టైం మటుకు కంపల్సరీ టైం మెయింటైన్ చేస్తాడు. వర్కర్స్ మీదనే ఆధారపడి ఉండవు, ఆయన సొంతంగా బాగా చేసుకుంటాడు.
ఇప్పుడు ఈ గిత్తల్లో నాకు తెలిసిన విధానంలో అయితే ఒక 9 గిత్తలు ఉన్నాయి కదా, 9 గిత్తల్లో 8 గిత్తలు అయితే టాప్ అండ్ బెస్ట్ క్వాలిటీలు. ఈ క్వాలిటీలు సెలక్షన్ చేసింది ఎవరు ఆ రోజు?
సెలక్షన్ అండి ఆయన నాకేం తెలుసు నాకేం తెలుసు శివయ్య అంటుంటాడు, కానీ ఆయనకి సెలక్షన్ తెలుసు. తెలిసినా మామూలుగా ఏరియా వాళ్ళని ఇది ఎట్లుంటుంది అని అడుగుతాడు. ఆయన ఒక లెక్క ముందు ఆయనలో ఆయనకు వచ్చేద్ది, తర్వాతనే ఏంద్ర అని అడుగుతాడు. దాన్ని బట్టి ఇంకొంటుంటాడు. తెలియని ఆయన అయితే కాదు, అన్నీ తెలుసు ఆయనకి, తెలియంది అయితే కాదు. కాకపోతే తెలియనట్టే ఉంటుంటాడు. తెలియనట్టే ఇది ఎట్లుంటుందిరా దూడ, ఇది ఎట్లుంటుందిరా శివ అంటుంటాడు.
ఓకే,
అన్నీ తెలుసు, తెలియని మటుకు ఏం లేదు.
ఓనర్ గారు ఎక్కడికి వెళ్ళారు?
ఓనర్ గారు పని ఉండి ఇప్పుడే మామూలుగా బేటాలు వేసిండ్రు ఇప్పుడు దాకా.
ఇంటికి వెళ్ళి వస్తానని వెళ్ళింది ఇప్పుడే.
ఓకే, మామూలుగా ఈ 9 గిత్తలు ఉన్నాయి, మీరు కొనుగోలు చేశారు, అంతా కరెక్ట్గా బాగానే ఉంది. ఒక రైతుగా మేము మిమ్మల్ని అభినందిస్తున్నాము. మామూలుగా ఏంటంటే ఇప్పుడు కొన్ని పందాలు ఎద్దులు తోలుతుంటాయి, వాటిల్లో ఏ జతనైనా కానీ చూసి ఇలాగా మనం కూడా పెంచాలని ఆలోచన వచ్చింది జతలు ఏదైనా ఉన్నాయా మీకు?
ఆయనకి పందె పెద్దల మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండేది కాదండి ఇదివరకు. ఇంకా ఈ వ్యవసాయం, ఈ అరకెద్దులు అంటే ఇంట్రెస్ట్. మరి ఈ పందాల కాడిపోయి పందాలు చూడటం, ఆ జత బాగున్నాయి ఈ జత బాగున్నాయి ఆయన ఇట్లా మేపుతున్నాయని కూడా ఎప్పుడు మా దగ్గర అనలా. అయితే ఏటన కొన్న కాడ నుంచే ఒకరు మామూలుగా దగ్గర పందెం అయితే వెళ్తుండవు. అంత ముందు అయితే అసలు పందాలకు వెళ్ళేవాడు కాదు, పందె పెద్దలను చూసేవాడు కాదు. ఏటన కొన్న కాడ నుంచే ఒక్కరు మామూలుగా వచ్చేస్తుండు ఒకరు ఎదురు పందాల కాడికి.
ఆయన మైండ్ సెట్ ఎలా ఉంది 9 గిత్తల మీద?
ఆయన మైండ్ సెట్ అంటే ఆయన ఒక టైం మెయింటైన్ చేస్తాడు, ఎద్దులకి ఒక టైం మెయింటైన్ చేస్తాడు. ఫుడ్ అనేది కూడా ఒక యూనిఫామ్గా ఇస్తాడు. ఏదో మన పని లేని రోజు ఊటక పెట్టడం, పని ఉన్న రోజు తక్కువ పెట్టడం అట్లా చేయడు. ఆయన అంతా ఒక టైం మెయింటైన్ ఎక్కువ చేస్తాడు. ఇట్లా ఒకటి
ఓకే, అయితే అండి
రాజా గారు
ఫీడింగ్ విషయంలో వీటికి మీరు ఏం పెడుతున్నారు?
ఉలవలు జొన్నలు రెండు మరేపిచ్చి ఉడకబెట్టి జావాలు పెడతాడండి దుల్లే కానీ. కాకపోతే ఏరే వాళ్ళు ఉడకబెట్టి ముద్దలు పెట్టండి, అవి పెట్టండి, ఇవి పెట్టండి అని చెబుతారు. అయితే ఆయనకు నచ్చినట్టే చేస్తాడు కానీ ఏరే వాళ్ళు చెప్పినట్టు అట్టా ఉండదు. ఇప్పటికైతే మామూలుగా సింపుల్గానే పెడతాడు.
ఇప్పుడు మామూలుగా ఒక చిన్న రైతు అయినా సరే, ఒకవేళ మీకు అన్ని ఫుడ్ విషయాలు తెలిసాయి, కొంతమంది రైతులు అయితే తెలీదు ఏ గిత్తకి ఒకవేళ దూడను మనం తెచ్చుకుంటే ఎన్ని నెలల వయసు నుంచి మనం ఏ ఫీడింగ్ అయితే పెట్టాలో కొంచెం వివరంగా చెప్తారా? చెప్పండి.
ఏదైనా చిన్న దోళ్ళకి కొంచెం 3 సంవత్సరాలు వచ్చి వచ్చిన దాకా ఒకరు ఉడకబెట్టి పచ్చజొన్నలో ఉలవలు ఉడకబెట్టి పెడితేనే బాగుంటుందండి. చిన్న దోళ్ళకే ఉలవలు ఉడకబెట్టి ముద్దలు చేసి పెట్టి అంత అవసరం ఉండదు. అయితే కొంచెం పచ్చిదాన అయితేనే వాటికి బొంకలు బొంకలు ఊరి కొంచెం ఒళ్ళు చేసి ఉంటాయి దూళ్ళు.
చొప్ప వేయొచ్చా పళ్ళ విభాగంలో ఎద్దులకి?
ఏందండి?
పళ్ళ విభాగంలో ఉన్న ఎద్దులకి చొప్ప వేయొచ్చా?
ఆ సొప్ప వేయొచ్చండి, సొప్ప మంచిదేనండి. పచ్చి సొప్ప అయితే మన కొద్దిగా ఒక మేతకైతే మంచిది. ఎండు సొప్ప ఏమో దానా కాడికి కూడా మంచిదండి ఎండు సొప్ప.
వీటికి మామూలుగా బేటాలు స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది?
శివరాత్రి వెళ్ళిన 2-3 రోజులకి మంచి రోజు చూసి బేటాలు మొదలు చేసినాం రాజా.
ఓకే, డ్రైవర్ ఎవరు?
డ్రైవరు ఇన్ని మీటర్ల మధు.
మధు అన్న. ఓకే, మామూలుగా పందానికైతే ఇంతవరకు తీయలా.
ఆహా, పందానికి తీయలేదు రాజా.
ఓనర్ ఇష్టం, అసలు ఓనర్కి ఈ గిత్తలంటే ఇష్టం, ఇష్టం ఉండబట్టే కొనుగోలు చేశాడు ఈ 9 గిత్తల్ని. టాప్ అండ్ బెస్ట్ క్వాలిటీలు. అయితే వీటిని ఏ విభాగం నుంచి ఓనర్ బయటికి తీయాలని ఆలోచన?
ఓనర్కి అయితే ఆలోచన 4 పళ్ళ కాడ నుంచి తీద్దామని ఆలోచన ఉంది. కాకపోతే మేము మొదన్న ఈ బేటాలు వేయటానికి వచ్చిన మా బ్యాచ్ అన్న రేపు మద మంచి పాటు తెద్దామన్నా అని ఓనర్ని అడుగుతుండు. ఓనర్ ఏమో ఇంకా ఆయనకేమో 4 పళ్ళ కాడ నుంచి చేద్దాము, ఒకరు ఎద్దు ముదులుకున్న తర్వాత టైం 15 నిమిషాలు వద్దు కదా 4 పళ్ళప్పుడు, అప్పుడు తీస్తే బాగుంటుంది. ఇప్పుడు 10 నిమిషాలే కదా, 10 నిమిషాలు ఒత్తిడి చేస్తారు, ఎందుకు దూళ్ళే కదా అని ఉంది ఆయనకి. కాకపోతే ఇప్పుడు ఈ బేటాలు వేసేవాళ్ళు మేము మదమంచిపోవడం ఆంజనేయ స్వామి గుడి అడిగి తెద్దామని మా ఆలోచన.
ఓకే, మీ ఆలోచన కరెక్టేనండి. అయితే ఇప్పుడు 2 పళ్ళ విభాగంలో ఉన్నాయి, రేపు మదమంచిపాడు పెడతారు. అయితే వాటిని ఆగం చేయకూడదు అని ఇందాక ఓనర్ మాట్లాడుతున్నాడు మీతోటి.
ఓనర్ విషయం అయితే ఎద్దులు తప్పు చేయకూడదు, మా సరదా తోలండి అంటాను, కానీ పందెం కోసం తీద్దాము పందెం కొట్టండి అని అంటలా. సరే అది కూడా మీ ఇష్టం, మరి నాకైతే 4 పళ్ళ దగ్గర నుంచి తీద్దామని ఉంది శివయ్య, మరి మన మంచి కూడా అని అడుగుతారు కాబట్టి సరే మీ ఇష్టం తీయండి, కాకపోతే పందెం కోసం చూడకాకండి, సరదా తోలండి, సరదా తోలండి. మనకి దూళ్ళు చెడకూడదు, దూళ్ళు బాగుండాలి. మనం రైతులమి, మనకిష్టమైన ఏంటి అంటే వ్యవసాయంలో మనకి పశువులు, వాటిని చెడగొట్టకుండా దెబ్బలు కొట్టకుండా సరదాగా తోలండి అంటుండు.
ఓకే, ఆయన ఆలోచన కరెక్టేనండి. ఒకవేళ దూడ ఈ వయసులో చెడిపోతే, ఇన్నాళ్ళు చాక్కొని మంచి స్ట్రక్చర్ కలిగిన గిత్త చెడిపోతే డబ్బులు అయితే పెట్టగలడు, మళ్ళీ అలాంటి గిత్తనైతే కొనలేడుగా. అందుకొరకు ఆయన ఆలోచనకు కూడా నా ద్వారా అభినందనలు అండి. ఓనర్ గారిని ఒక ఉంటే బాగుండేది, పరిచయం చేసుకునేవాడిని.
ఆయన మా ఉదయం 5ంటికే వచ్చిండు ఇక్కడికి, ఇవాళ బేటాలో అని.
ఓకే,
ఇప్పుడే ఏరే పని ఉండి వెళ్ళిండు రాజా, బయటకు వెళ్ళిండు.
ఇప్పుడు మామూలుగా ఈ గిత్తను మీరు ఎక్కడ కొనుగోలు చేశారు, ఏ ఊళ్ళో కొనుగోలు చేశారు, ఎంత కొనుగోలు చేశారు?
ఇది పెనుగంచిప్రోలు పక్కన ఏరే ఊర్లో పెనుగంచిప్రోలు పాల నుంచి ఒక అవతల ఒక 3 కిలోమీటర్లు ఏదో ఊరు ఉంది, ఆ ఊర్లో కొన్నాం. ఆ ఊర్లో ఆటో దిగింది, మేము పోయాలకి అప్పుడే బేరగాలు కొనుక్కొచ్చారు. కొనుక్కొస్తే దీన్ని జూర్రా శివయ్య అన్నాడు. దీన్ని జూర్రా శివయ్య అంటే ఇది మరే ఎట్టొచ్చిందో మరి ఎర్రమట్టి కొట్టుకొని ఆగమాగంగా మట్టి కొట్టుకొని వచ్చింది. చూడటానికి బాగా లైక్గా లేదు. లైక్గా లేకపోతే ఇది ఏంది బాబా, ఏంది బాపన పైసలు కలిసిందిలే ఎందుకులే బాబా అన్న. ఆహా కాదురా శివయ్య దీన్ని కొన్నాము అని అన్నాడు. కొనుక్కొచ్చును. మా ఇవాళ కొట్టంలో టాపులో ఉంది దూడ ఇవాళ.
అవును, బేటా వీడియో కూడా ఉందండి, బేటా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
మంచిది, బుద్ధి మంచిది, మనసు మంచిది, మనిషిని బాగా నమ్ముద్ది, ముందు తాడు చేసే మనిషిని నమ్ముద్ది, తోలే మనిషిని నమ్ముద్ది. మనం ఎలా పోవాలని మనం అనుకుంటుంటే అలా అలా వెళ్ళిపోద్ది.
ఎద్దు వీటికి పేర్లు ఏమైనా పెట్టారా?
పేర్లు ఏం పెట్టలా ఇంకా.
ఇంకా ఏం పెట్టలే.
ఆహా.
అయితే మీ అంచనా ప్రకారం మీరు కొన్ని గిత్తలు అయితే చూసే ఉంటారు శివయ్య గారు. ఆ గిత్తలు చూసిన విధానంలో మీ గిత్తలు బేటాలు వేసిన విధానంలో ఎలా ఉన్నాయి?
బాగున్నాయి రాజా, బాగున్నాయి. మామూలుగా బాగా దూరుతున్నాయి, బాగా వెళ్ళిపోతున్నాయి. మడిసిని చూసి మడిసి కొడితే మడిసి బయలుదేరమంటే వెళ్తలా, అసలుకి కళ్ళెం కొట్టగానే దూరి వెళ్ళిపోతున్నాయి. వాటికైతే దూరి వెళ్ళిపోవాలనే రందులోనే ఉన్నాయి, కానీ ఏదైనా దెబ్బ కొడితే పోదాము, మడిసి కేకెత్తే పోదామని ఆలోచిట్లా. అయితే ప్రస్తుతానికి మామూలుగా వాటి పని చేస్తున్నాయి.
ఒక రేటు అసలు ఈ గిత్త ఎంత పడిందండి మీకు?
ఈ గిత్త 46,000 రాజా ఆయాల కొనుగోలు. రేటు ఆయాల వమ్మో అన్నారు అక్కడ 46,000కే. అదేంటంటే ఆయాల ఇది 11 నెలలేదు ఆవిడ రాజా. అయితే ఆయాల సన్నంగా ఏదో మట్టి కొట్టుకొని శుద్ధంగా లేదు. లేకపోతే వాళ్ళకి ఏంది దీన్ని 46,000 పెట్టారు అని అన్నారు ఒకళ్ళిద్దరు ముగ్గురు. అయితే మళ్ళీ అని తీసుకొని వచ్చినాం. తీసుకొని వస్తే ఇవాళ కొట్టంలో మాకు ఇదే బెస్ట్గా ఉంది.
అవును, నేను బేటా వీడియో కూడా చూశానండి. మీ కంపెనీకి ఇప్పుడు మీరు కంపెనీ స్టార్ట్ చేశారు, కంపెనీకి మీకు పేరు తేవాలన్నా మీకు అభిమానులు సంపాదించి పెట్టాలన్నా గిత్తల ద్వారానేనండి. గిత్తలు మంచివి ఉంటే మీకంటూ కొంతమంది అభిమానులు వస్తారు. మరిన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి, నేను చూడాలండి. ఈ గిత్త దగ్గరికి వెళ్దామండి. ఒక ఎంత ఉంది అది అసలు గిత్త సైజు?
ఇది సైజు మేము మరి కొలవలేదండి, మేము అంత ఇంట్రెస్ట్గా కొలవటాలు బొలవటాలు చేయలేదు. ఏదైనా 58, 58.5 ఉంటుందండి రాజా.
ఓకే, ఒకసారి ఆ గిత్త దగ్గరికి వెళ్దామండి. సేమ్ డివిఆర్ గారి దగ్గర ఉన్నటువంటి రుద్రాభద్ర ఉంది కదండి, అందులో ఒక గిత్తలాగుందండి ఇది.
భద్రా టైపులో ఉంది ఇది, బాగా సైజు వద్ది.
ఇది ఎక్కడ కొనుగోలు చేశారు?
ఇది ఇక్కడ నక్కగూడెం దగ్గర చింతిరాలలో కొన్నామండి.
చింతిరాల్లో కొన్నారు. ఏ వయసులో కొన్నారు?
ఇది 7 నెలలు 8 నెలలు ఉంటుంది.
ఓకే, ఆవు దగ్గర.
చింతిరాలలో ఆవు దగ్గరే కొన్నాం.
ఎంత పడింది?
ఆవు దగ్గరే కొన్నాం. పోయి వాళ్ళు మా రేటు చెప్పినారు 45,000 ఆ మధ్యలో అడుగుతుంటే అంతలోకి ఏరియా వాళ్ళు వచ్చి మేమంతా మేమింత అంటారు. పోటీ పడి మా 68,000 కొన్నాం రాజా.
ఓకే, 68,000 పడింది. ఎంత వయసు?
ఆయాల 7 నెలలు లేకపోతే 8 నెలలు
7 నెలల వయసు దోడిని 68,000 పడింది. బా,
ఇంట్రెస్ట్ కొన్నాం ఆయాల.
బేటాలు ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. ఇప్పుడు ఇదే జత, ఈ రెండు జత, ఈ రెండు ఇప్పుడు రెండు పళ్ళల్లో ఉన్నాయి.
ఈ రెండు జత.
ఒకవేళ తీయాలనుకుంటే ఈ జతను తీస్తారు.
రెండు పళ్ళల్లో లేవు రాజా, ఇది ఒక పన్నోడు వేసింది, అదొక పన్నోడు వేసింది అంతే.
ఇది టచ్లోనే ఉంది అయితే
అది కూడా సందులు వచ్చింది కానీ ఓళ్ళ దానికి, దీనికి ఒకటి ఊడింది, దానికి ఒక సందులు వచ్చింది కానీ ఓళ్ళ.
వాళ్ళ. ఓకే ఓకే, ఒకసారి ఆ గిత్తల దగ్గరికి. ఇది ఎక్కడ తెచ్చారండి?
ఇది పెనుగొంచిపోలు పక్కన మనమంచిపోడో ఏదో ఉంది రాజా ఆ ఊరి పేరు.
పెనుగంచిపోల దగ్గర తెచ్చారు.
పక్కనే పెనుగంచిపోలు కానుకొని ఉంది ఊరు, ఆ బ్రిడ్జి దాటంగానే.
ఓకే, ఏ వయసులో కొన్నారు, ఎంత కొన్నారు?
ఇది చిన్న వయసు, 7 నెలల వయసు రాజా. దూడ అలా చిన్నగా సన్నగా ఉంది. ఏం కాదు ఒక తీసుకుందాం అనుకున్నాం, తీసుకున్నాం. మంచిది, మంచి బుద్ధి. కాడి పెట్టిన రోజే మామూలుగా పాత ఎద్దు పోయినట్టు పోతా ఉంది. మంచి బుద్ధి కలదే, మనసు మంచిది. బేటాకు కూడా బయలుదేరిపోయే పనిలోనే ఉంటుంది.
ఇప్పుడు ఏ విభాగంలో ఉంది ఇది?
ఇది టచ్లోనే ఉంది రాజా.
టచ్లోనే ఉందా? ఓకే, ఎంత పడింది ఇది?
ఇది 52,000 పడుతుంది రాజా.
52,000 పడింది. ఓకే, ఒకసారి దీని దగ్గరికి రండి. ఇప్పుడు ఈ రెండో జత ఇది కూడా టచ్లోనే ఉందండి.
ఈ రెండు జాత రాజా. ఇది కూడా టచ్లోనే ఉంది.
ఇది ఎక్కడ తెచ్చారు?
ఇది ఒంగోలు కలిది అసలు దూడ, దీని పుటక. ఇది మాసారం వచ్చింది,
ఇక్కడ పిన్నెల్లి దగ్గర మాసారం.
ఆ పిన్నెల్లి దగ్గర మాసారం.
ఓకే,
ఆడికి వస్తే ఇట్నే మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఉండి కబురు చేస్తే వెళ్ళాము. వెళితే మామూలుగా రకంగా ఉందిలే అని కొన్నాం అయాల. అయాల ఇట్లా శుద్ధంగా గానరాల. అయితే నాకు కూడా ఇష్టంగా లేదు అయాల,
ఎంత పడింది?
ఏముందిలే అని. మా బాబాయి దీన్ని కొన్నావా శివయ్య అని ఇష్టంగా కొన్నాడు. అయితే అయాల అంత ఇష్టంగా కొనలేదు. అయితే బాగుంది, భుజం కుదిరింది, బాగా దూరుద్ది, బాగా బయలుదేరి వెళ్ళిపోద్ది.
ఓకే శివయ్య గారు, ఇది ఎక్కడ తెచ్చారు?
ఈ కోదాడ వెళ్తుంటే సిల్కూరు అనే ఊరుందా మధ్యలో, ఆ సిల్కూరులో చూసాము జత. చూసి మరీ సన్నంగా ఉన్నాయి బాగలేవులే అని అనుకొని మామూలుగా ఇంకా చూసి వెళ్ళిపోయాం. కోదాడ సంతకి వెళ్ళిపోయాం. ఇంకా సంత అవన్నీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ పోయి తీసుకొద్దాంలే మామూలు మిరదోటలు అరకలు బాగుంటాయని కొనుక్కొని వచ్చాం. అయితే అరక్కని కొనుక్కొస్తే ఇవాళ ఇది బండకు బ్రహ్మాండంగా ఉంది.
ఎంత పడిందండి?
ఆయాల జత 75,000.
జత 75,000.
సన్నదూళ్ళు.
సన్నదూళ్ళు. మీరు పర్టికులర్గా గమనించారో లేదో, ఈ జత బేటా వేస్తున్నప్పుడు సేమ్ ఇప్పుడు ఆర్కే గారి దగ్గర ఉన్నటువంటి లయన్ లయన్ రేసు గుర్రం అంటారు, లయన్ అంటారు.
రేసు గుర్రం, అట్నే బయలుదేరుతుంది.
సరే, రేసు గుర్రం అండి. ఆర్కే గారి దగ్గర ఉన్నటువంటి రేసు గుర్రం గిత్త సేమ్ పళ్ళల్లో ఎలా తోలిందో ఈ గిత్త కూడా అలాగే తోలుతుంది. చూసారు మీరు పర్టికులర్ గమనించారా?
బాగుంది భుజం, బాగా మెరక భుజం, బాగా దూరుద్ది, బయలుదేరుద్ది బాగా.
ఓకే,
డ్రైవర్ కళ్ళెం కొట్టగానే బయలుదేరి పనిలోనే ఉంటుంది.
మనసు
మనసు మంచిదండి, మనుషులను బాగా నమ్ముద్ది, మనిషిని బాగా నమ్ముద్ది, తాడు తీసే మనిషిని.
ఓకే. ఒకసారి ఈ గిత్త దగ్గరకు రండి. ఇది ఇప్పుడు ఎందులో ఉంది ఈ గిత్త?
ఏంది రాజా?
ఇది ఎన్ని పళ్ళల్లో ఉందండి?
ఇది జతపల్లకు వచ్చింది.
జత పళ్ళకు వచ్చింది. ఓకే, ఇది
ఇది కూడా జతపల్లకు వచ్చింది రాజా.
ఓకే,
ఈ రెండు జత.
ఈ రెండు జత అక్కడే చిలుకూరు దగ్గర తెచ్చారు.
ఆ చిలుకూరులోనే జత ఒకళ్ళ కాన్ని ఒక రైతు కాన్ని కొనుక్కొచ్చాం.
ఓకే, మీరు ఊరు పేరు చెప్పడం వల్ల పలానా ఊరు నుంచి గిత్త వచ్చిందని, ఇదిగో మా ఊర్లో ఈ గిత్త, మా ఊరు నుంచి వచ్చిన గిత్త అని చాలామంది తెలుసుకుంటారండి.
ఈ చిలుకూరు ఈ జత రైతు, ఆ రైతు కూడా బాగా మంచి రైతు, వ్యవసాయానికే కొనుక్కొచ్చుకున్నాడు.
అందుకని మిమ్మల్ని
ఇత్తవా అంటే ఇత్తాను అన్నాడు, తీసుకుని వచ్చాం. ఇదైతే ఇవాళ సన్నంగా మామూలు వీక్గా ఉంది. ఇవాళ మంచి రోసగాడు ఇది. దెబ్బ కూడా తొప్పుకోదు.
చాలా అగ్రెసివ్గా ఉంది అక్కడ బేటా దగ్గర. ఒకసారి ఈ గిత్త దగ్గరికి వెళ్దారండి. ఈ గిత్తను ఎక్కడ తెచ్చారండి?
ఇది పెనుగంచిప్రోలు దగ్గర వత్సవాయి అనే ఊర్లో తీసుకొచ్చినాం రాజా.
అన్నీ అటు సైడే.
అన్నీ అటు సైడే, కోదాడ చుట్టుపక్కలే కొనుక్కొచ్చాం.
ఎందుకని అటు సైడే? అంటే ఆవులు ఉన్నాయి అటు సైడ్ బాగా.
ఆవులు కోదాడ చుట్టుపక్కల ఆవులు బాగున్నాయి. ఇంకా అన్నీ ఆ సైడే కోదాడ చుట్టుకోనే చుట్టుపక్కల. వత్సవాయి మంచిది ఇది కూడా.
ఎంత పడిందండి?
ఇది 52,000 రాజా.
52,000 పడింది.
అయితే అన్నీ పసిదూళ్ళు, 8
నేను చూశానండి మా ఊరు పక్కనే.
8 నెలలు 11 నెలలు అన్నీ పసిదూళ్ళు.
అయితే
ఇవాళ కొంచెం బాగున్నాయిలే కానీ ఆయన సరదాగా మేపుతుండు, బాగా ఇంట్రెస్ట్గా మేపుతుండు. అన్నీ వదిలేసి దోలకాడ ఎట్లనే మెయింటైన్ చేస్తుండు.
ఇది పర్టికులర్గా దూళ్ళప్పుడు నేను చూశాను. మనకి చెప్తా ఉంటారు కదా పలానా చోట దూళ్ళు ఉన్నాయని. అప్పుడు వచ్చి నేను దూళ్ళు ఉన్నప్పుడు వచ్చినప్పుడు వీడియో తీద్దామంటే రవి గారు ఒప్పుకోలే, ఆయన వీడియో తీయనీలా. ఎందుకని అలాగా?
ఆయనకి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. ఈ వీడియోలు ఈ అంత అంత ఇంట్రెస్ట్గా ఉండదు. ఆయన ఏదో ఆయన పని చేసుకుంటూ పోతుంటాడు. ఇవాళ కూడా మామూలుగా వీడియో ఒకసారి పెట్టకూడదా, వీడియో పెట్టకూడదా అని ఏరియా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎక్కడికన్నా వెళ్తే. ఇంకా నువ్వు కూడా 2 సార్లు అడిగినావు రాజా. ఇంకా అడిగినావని సరే వాళ్ళ మక్కువ ఎందుకు కావాలని ఇవాళ రమ్మంటూ వచ్చింది.
ఎంత పడిందండి ఇది?
ఇది 52,000 రాజా.
52,000 పడింది. ఇప్పుడు ఏ విభాగంలో ఉంది?
ఇది టచ్లోనే ఉంది.
టచ్లోనే ఉంది. ఓకే, ఇది
ఇది కూడా కోదాడ యువతల సింగారం,
సింగారంలో కొనుగోలు చేశారు.
సింగారంలో రైతు కాడ కొనుగోలు చేసినాం. ఇది చిన్న దూడ, బక్కగా మామూలుగా మట్టి కప్పుకొని బొచ్చు కప్పుకొని ఉంది. ఇది ఎందుకులే అనుకుందాం అనుకుంటే ఏం కాదులే, అదే కొట్టంలో ఉంటుందిలే అని తీసుకొచ్చాను. ఇది ఒక చిరత పులేనండి ఇవాళ రాజా.
చిరుతపులే.
ఇది ఒక చిరత పులే. అయితే నమ్ముద్ది, తాడు తీసే మనిషిని ఒక్కనే నమ్ముద్ది, వేరే వాళ్ళ మటుకు నమ్మదు. ఆ తాడు తీసే మనిషి మటుకు మీద పడ్డా ఏమందో, పట్టుకున్న ఏమందో, కాలు దూరిన ఏమందో, కొత్త వాళ్ళ మటుకు రానీరు. వాళ్ళిద్దరు వదిలి పెడితే ఇప్పుడు నేను ఎప్పుడు ఇక్కడే ఉంటా, కాదు దాని దగ్గర పోను, చిరతపులు దూకినట్టు తోకపోద్ది అనమాట. ఏది కోటి లే అవతల పో లే, చిరతపులు దూకినట్టు తోకపోద్ది. నువ్వు చిరతపులే ఇది రాజా.
అసలు ఈ ఓనరు రవిచంద్ర గారు 9 గిత్తలు ఉన్నాయి, పొలం పనులు ఉన్నాయి, ఇవి చూసుకుంటా ఉంటాడు. ఆయన ఈ షెడ్ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుంది ఈ గిత్తలతోటి?
ఆయన ఫీలింగు ఇంకా ఏటకాన్ని ఎక్కువగా ఉంటాడు. అయితే అది అసలుకి ఇప్పుడు పోయిన సంవత్సరం దీపావళి అప్పుడు తెచ్చినాం. ఇప్పుడు సంవత్సరం 2 నెలల దాకా ఎవరిని ఏరే వాళ్ళని రానిలా, కొట్టంలో పనిచేసే వాళ్ళని రానిలా, ఎవరిని రానిలా. ఆయన ఒక్కడే పోయి దాన్ని ఎడవటం, ఒక్కడే కట్టేయటం అట్లా చేసేవాడు. ఇంకా అయితే ఇప్పుడు చిన్నంగా నా ఒక్కడికైతే అట్లా అని ఒక మనిషికి అలవాటు చేసిండు. ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది. ఫస్ట్ మటుకు రెండు పోతే మటుకు రానిదు, ఒక సిరపలు దూకినట్టు దూకుద్ది. ఇంకా అలవాటు అయితే మటుకు ఆ మనిషిని మటుకు ఏమంది.
ఓకే. అయితే మీ దగ్గర ఉన్న ఈ 9 గిత్తల్లో ఇప్పుడు 8 గిత్తలు చూపించాను, ఇంకొక గిత్తను చూపిద్దాం సరే రండి. దీనికి లంపీ వైరస్ వచ్చినట్టుంది.
దీనికి లంపీ వైరస్ వచ్చింది రాజా.
మరి ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం?
ఆరోగ్యం ఇది ఇంకోసాట అయితే అసలు మనకు దక్కేది కాదు. ఆయన ఎంత చొరవ తీసుకుండో, ఎంత జాగ్రత్తగా డీల్ చేసిండో. వైరస్ కూడా, లంపీ వైరస్ కూడా మామూలు రాలా. వచ్చినప్పుడు అది ఆడ పనుకుంటే అంత రసిక గారి ఇట బయలుదేరి వచ్చేది. ఆ గంగడోలు అదైతే ఇంతలా వచ్చింది రాజా. అయితే ఇది పసిదోడే, ఏ నీళ్ళ దోడే, ఇంకా దూడ మంచిది. ఇది కూడా కాడి భుజాన్ని పెడితే బాగా పోయేది. ఇంకా లంపీ వైరస్ వచ్చిన కాడ నుంచి దానికి కాడి భుజాన్ని పెట్టట్లేదు. దానికోసం రాజా అట్లా వచ్చింది, మేత పట్టట్లేదు, ఏం తింటలేదని అప్పుడప్పుడు 70,000 పెట్టి బెర్రను కొని ఆ బెర్రతోటి పాలు తీసి అవి మజ్జిగ చేసి తాపి బతికిచ్చింది దాన్ని.
దీన్ని
దీన్ని కొనుక్కొచ్చిన 2 నెలలకి రాజా పెనుగంచిపోలు దగ్గర పక్కన ఊరోళ్ళు ఏదో గుడి కట్టారంట. గుడికి పోతెద్దు కావాలని ఆ పెనుగంచిపోలు గుడి మీద చైన్ మ్యాన్గా పనిచేసి ఆయన కూడా వచ్చిండు ఇక్కడికి. వచ్చి అడిగిండు పోతెద్దుకు కావాలని. పోతెద్దుకు కావాలని అడిగితే సరే ఇస్తానండి ఆయన రవిబాబాయ్. ఇస్తానంటే వాళ్ళు తీసుకెళ్తానన్నారు. వాళ్ళు వెళ్తా వెళ్తా రేట్ ఎంత చెప్పండి అన్నాడు. మీరు గుడికే కదా ఇచ్చేది, నాకు రూపాయి బిల్లకూడొద్దు, తీసుకొని పోయి పోతెద్దుకు వేసుకోండి అన్నాడు. వాళ్ళు సరేనన్నారు, వేసుకుంటానన్నారు. తర్వాత ఇంకా ఈ వైరస్ వచ్చింది, వాళ్ళు కూడా సర్లే అని మెలకుండా అది విషయం.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ 9 గిత్తల్లో బెస్ట్ క్వాలిటీ 8 ఉన్నాయి. ఇది కాకుండా మీరు బయట కూడా గిత్తలు కూడా చూశారు. అంటే ఒకరిని కించపరచాలని కాదులే కానీ ఒకరి గిత్తల గురించి మీ గిత్తల గురించి కాదు కానీ మామూలుగా ఎగ్జాంపుల్గా నేను అడగాలని అడుగుతున్నాను. గిత్తల విషయంలో ఇంత జాగ్రత్తగా మీరు కొనుగోలు చేయడానికి ప్రధాన కారణం?
ఆయన బెస్ట్ క్వాలిటీ కొందాం అనుకున్నాడు, తిరిగి కొన్నాం. కొంచెం ఆయన అదృష్టం కూడా మంచిగా దొరికినాయి.
చాలా వరకు చాలామంది తిరుగుతారు, క్వాలిటీలు ఇంత క్వాలిటీలు దొరకవు. నాకు తెలిసి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి కంపెనీ కాబోతుంది. ఎందుకంటే గిత్తల సెలక్షన్లోనే మెయిన్ ప్రధాన పాత్ర ఉంటుంది ఎప్పుడైనా సరే. గిత్తల సెలక్షన్ విషయంలో, ఆ సెలక్షన్ విషయంలో మీరు 100% న్యాయం చేశారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి క్వాలిటీలు 8 గిత్తలు. ఇప్పుడు 2 పళ్ళ విభాగంలో టచ్లో 2 జతలు ఉన్నాయి, 2 పళ్ళల్లో 2 జతలు ఉన్నాయి. అప్పుడు 8 గిత్తలు ఉన్నాయి.
ఇంకా కొందామంటారు రాజా, ఇంకా కొందామంటే వద్దులే బాబు ఈ జాలి ఇప్పటికే శాఖ రోట్ అయిందిలే అంటే ఆయన ఇంకా కొందామంటాడు.
ఇంకా ఇప్పుడు మామూలుగా వీటి వరకు ఎంత అవుతుంది ఖర్చు?
ఇంకా ఖర్చు బొచ్చు మనకు లెక్క తెలియదులే కానీ రాజా, ఇంకా ఆయనే పెడుతుంటాడు. అయితే ఓవర్ ఫుడ్ పెట్టడం, ఓవర్గా చేయటం అట్లా చేయడు. ఓ టైం మెయింటైన్ చేస్తాడు, ఓ డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు.
వీటి ఆరోగ్యాల విషయాల్లో ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందా?
ఇప్పటికైతే ఏం రాలేదు, రాకుండానే జాగ్రత్తగానే జాగ్రత్త పడతాడు. అదిగో దానికి ఒక్కటే లంపి వైరస్ వచ్చిందని కొద్దిగా బాధపడ్డాడు. అబ్బో మనం ఇంత జాగ్రత్తగా చూస్తుంటే నెట్ అవుతుంది, కొద్దిగా అజాగ్రత్త అయితే దాని పరిస్థితి ఏంది అని బాధపడతారు కొద్దిగా.
అంటే చాలామంది రైతులు కూడా గిత్తలు కొనే విషయంలో చాలా వరకు కొన్ని గిత్తలు కొని నష్టపోయారు. మీరు ఏకదాటిగా ఒకసారి 9 గిత్తలు కొన్నారు. 9 గిత్తల్లో కూడా ఒక్కటే మీకు మైనస్ అయింది, మిగతా 8 గిత్తలు సక్సెస్లోనే ఉన్నాయి. అంటే దేవుడి దయలో వాటి ఆరోగ్యాలు అంటే ఫీడింగ్ విషయంలో కానీ అంతా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కాబట్టి బాగుంటుంది.
దేవుడి దయ వల్ల పర్లా.
ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న జతలు 8, 2 టచ్ పళ్ళు ఉన్నాయి జతలు ఉన్నాయి, రెండు పళ్ళ జతలు ఉన్నాయి.
ఎయ్యి రేపు మదమంచిపాడు పందాన్ని తీస్తారు.
మదమంచిపాడు తీద్దామని ఆయనకు ఆలోచన అయితే లేదు రాజా. ఆయన ఏంటంటే 4 పళ్ళు వచ్చిన తర్వాత ఒక ఎద్దులు ముదురుకుంటే, ఆ ముదురుకున్న తర్వాత 4 పళ్ళు అయితే 15 నిమిషాల టైం ఉంటుంది కదా, ఇప్పుడు 10 నిమిషాల టైమే కదా, ఇప్పుడు వద్దులేరా అన్నాడు. కాకపోతే ఈ బేటాకు వచ్చేవాళ్ళు ఆ డ్రైవరు మోదన్న, మేమేంటంటే రేపు మదమంచిపాడు పెడదాం అని ఉంది. అసలు ఇవన్నీ కూడా కాదు కానీ రాయపాటి విశ్వేశ్వరరావు అంటే బాగా ఇష్టం నాకైనా రవి బాబాయ్కైనా. రాయపాటి విశ్వేశ్వరరావు బాబాయ్ అంటే బాగా ఇష్టం, ఆయన అంటే బాగా ఇష్టం. ఆయన ఏమన్నంటే మొన్న ఆయన వచ్చి మొదలు పెడితేనే మేము మొదలుపెట్టింది మొన్న బేటాలు. శివరాత్రి వెళ్ళిన తర్వాత మొదలు పెడదాంలే శివయ్య అన్నాడు. శివరాత్రి వాళ్ళు వచ్చిన తర్వాత ఆయన వచ్చి పూజ పెట్టి మొదలుపెట్టిండు. మొదలుపెట్టిన తర్వాత బేటాలు వేసిన తర్వాత 10 బేటాలు పడ్డ తర్వాత మదమంచిపాడు పెట్టండి శివయ్య అన్నాడు. ఇంకా ఆయన కోరిక మీదుగా, మోదన్న కోరిక మీదుగా, ఏదన్నా మేము అడిగితే మా కోరిక మీద ఆయన పెట్టడమే కానీ మదమంచిపాడు అయితే ఆయనకైతే ఇప్పుడైతే తీయటం ఇష్టం లేదు, 4 పళ్ళకు తెద్దామని ఉంది, అది ఇష్టం.
4 పళ్ళకి. అప్పటికైతే ఎద్దులు ఎన్ని ముదురుతాయి, అప్పుడు ఒక దెబ్బ కొట్టినా కానీ ఓర్చుకుంటాయి. మళ్ళీ ఇంకొక విషయం తెలిసిందండి ఓనర్ గారి గురించి. ఆయన అయితే దెబ్బ అయితే కొట్టనివ్వడంట.
దెబ్బ కొట్టడం ఇష్టం ఉండదు మామూలుగా, పందెం కోసం కూడా ఇంట్రెస్ట్ ఉండదండి ఆయనకి. ఎద్దులు దెబ్బ తగలకుండా ఎద్దులు చెడకుండా మేపాలని ఉంటుంది.
ఓకే, ఫైనల్గా మరొక ప్రశ్న అండి.
రాజా,
ఇప్పుడు ఈ జతని ఈ రెండు జతల్లో, రెండు పళ్ళ విభాగంలో ఉన్న మీ దగ్గర ఉన్నటువంటి రెండు జతల్లో ఏ జతని మీరు బయటికి తీయాలనుకుంటున్నారు?
అయితే ఇప్పుడు దాకా ఆయనకి తీయాలని లేదు రాజా, ఆయన 4 పళ్ళల్లో తీద్దాం అనుకుంటున్నాడు. అయితే రాయపాటి విశ్వేశ్వరరావు బాబాయ్ అంటే బాగా ఇష్టంగా ఉంటాం మేము, ఆయన కూడా మాకు బాగా మంచిగా ఉంటాడు. ఆయన రేపు మెదమంచిపాడు మంచి జాత పెట్టండి శివయ్య అని అన్నాడు. అంటే నేను బాబాయ్ చెప్పా, బాబాయ్ రవి బాబాయ్ విశ్వేశ్వరరావు బాబాయ్ అట్లా చెబుతుండు అని అంటే, సరే ఆయన ఏ జాత పెట్టమంటాడు అడుగు అట్టయితే ఆ జాత పెడదామా అన్నాడు. ఈ పెద్ద జాతను పెట్టమన్నాడు విశ్వేశ్వరరావు బాబాయ్. ఆయన కోరిక మీదుగా రేపు ఈ పెద్ద జాతను పెట్టాలనుకుంటున్నాం.
పెద్ద జత అంటే ఈ రెండు, ఈ రెండు.
ఈ రెండు.
ఓకే ఓకే అండి, విన్నారు కదండి. ఉన్నం రాఘవయ్య మెమోరియల్, ఉన్నం రవిచంద్ర గారండి, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి మనసులో మాట అయితే 9 గిత్తల గురించి చెప్పారండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.